ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. ఈ మాటలు షోలమ్మితి యెరూషలేము కుమార్తెలతో చెబుతోంది. సొలొమోను మహారాజు అన్యజనులకు సంబంధించిన స్త్రీలను వివాహం చేసుకున్నాడు. 700 మంది సొలొమోనుకు భార్యలుగా ఉన్నారు. మరో 300 మంది సొలొమోనుకు ఉపపత్నులుగా ఉన్నారు. వీరు ఇతర దేవతలను ఆరాధించేవారు. షోలమ్మితి నూతనంగా సొలొమోను భార్యగా రాజనగరిలో ప్రవేశించింది. వీరు షోలమ్మితిని నీచంగా చూసేవారు. వీరిని గూర్చి దైవ గ్రంథంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటాం. ఈ వచనం సొలొమోను వైభవాన్ని వివరించే వచనాల్లో చివరి వచనం. ఈ వచనాల్లో యెరూషలేము కుమార్తెలను గూర్చి 7 సార్లు రాయడం ఈ గ్రంథంలో మనం గమనిస్తాం. ఈ 7 పర్యాయాలు 7 విధాలైన ఆత్మీయ పాఠాలను మనకు బోధిస్తాయి. వీటిని గూర్చి పరిశీలించిన తర్వాత వీళ్ళందరూ కూడా యెరూషలేము కుమార్తెలని మనం భావించలేం. పేరుకు మాత్రం వీళ్ళు యెరూషలేము కుమార్తెలుగా కనిపిస్తున్నారు. ఈనాటి కాలంలో మాటల్లో చెప్పాలంటే వీరు నామకార్థ క్రైస్తవులను పోలినవారు.
దేవుని సమాధానాన్ని వీరు అనుభవిస్తున్నట్లు కనిపించదు. వీరి మాటలు, వీరి పద్ధతులు దేవునికి చాలా దూరంగా ఉంటాయి. వీరు యెరూషలేములో ఉంటూ యెరూషలేము కుమార్తెలు అనబడుచున్నారు. కానీ వీరు ప్రభువులో నిలిచిన వారు కారు. నేటి కాలంలో కూడా గుడిలో ఉంటూ, గుడికి సంబంధించిన వారై ఉంటూ ప్రభువిచ్చే రక్షణకు దూరమై నిత్య నరకాగ్నికి పాత్రులై పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నవారు నేటి దినాల్లో కూడా అనేకులు ఉన్నారు. నామకార్థ క్రైస్తవులుగా ఉండడం భావ్యం కాదు. యేసు రక్తంలో కడగబడాలి. యెరూషలేము కుమార్తెలు అనబడక దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అనబడాలి. యెరూషలేము కుమార్తెల యొక్క వివరణ పరమగీతములో సొలొమోను గారు స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. 5వ వచనంలో మనం చదువుకున్నాం కదా, యెరూషలేము కుమార్తెలు ఇతరులను చులకనగా చూస్తారు. ఇతరులను చులకనగా చూస్తారు. యెరూషలేము కుమార్తెలు అవిశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నారు. షోలమితిని వీరు చిన్న చూపు చూచారు. చిన్న చూపు అంటే వారికంటే షోలమితి నీచమైనది అని వారు భావించారు. ఒకరిని ఒకరు ఘనులుగా ఎంచమని మనం దేవుని వాక్యంలో చదువుకుంటున్నాం. కానీ ఇక్కడ యెరూషలేము కుమార్తెలు షోలమితిని నీచంగా చూశారు. ఇది విశ్వాసులకు తగదు. మనం కొందరిని ఘనులుగా భావిస్తాం, మరికొందరును హీనులుగా భావిస్తాం. ఇది విశ్వాసులకు తగదు. అందరినీ మనం సమానంగా ప్రేమించడం నేర్చుకోవాలి. పెద్దలను గౌరవించడం తప్పు కాదు, కానీ కొందరిని ఘనహీనులుగా భావించడమే నేరమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం మనల్ని సమానులుగా చేస్తుంది, అందరినీ ఒక్కటిగా చేస్తుంది. ఎవరు ఎలాంటి స్థితిలో నుండి రక్షించబడినా ఎవ్వరూ కూడా తోటివారి కంటే గొప్పవారు కాదు. ఒకరిని గొప్పగా మరొకరిని తక్కువగా ఎంచడం మనకు దూరం అవునుగాక. సంఘములో అట్టి చిన్న చూపులు నశించునుగాక. కాబట్టి ఒకరిని మరొకరు తక్కువ వారుగా ఎంచక ఒకరిని ఒకరు గౌరవించుకొనుట మనం నేర్చుకోవాలి. 2వ అధ్యాయం 7వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఈ వచనంలో సొలొమోను కాలం నాటి దేవుని ప్రజల వైభవాన్ని ఈ వచనం మనకు చూపిస్తాం. సొలొమోను కాలం నాడు దేవుడు తన ప్రజలను ఎడమ చేత పట్టుకొని కుడి చేత కౌగిలించుకుని భద్రపరిచాడు. వారిని ఎంతగానో ప్రభు ప్రేమించాడు. ఈనాడు మనకు పరమ సొలొమోను అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఈయన సొలొమోను కంటే శ్రేష్ఠుడు. చిన్న బిడ్డలను మనం ఎత్తుకున్నప్పుడు ఎడమ చేయిని తల కింద పెడతాం, కుడి చేతితో ఎత్తుకున్నట్లు మనం గ్రహించగలం. ప్రభు తన బిడ్డలను అలా ఎత్తుకుంటున్నాడు. ప్రతి విశ్వాసి ఆయన చేతుల్లో ఉన్నాడు. ఆయనతో విడదీయబడని సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అయితే యెరూషలేము కుమార్తెలు ఇలాంటి సంబంధములో నుండి విశ్వాసులను లేపి కలతపరచాలని ప్రయత్నిస్తారు. అందువలన ప్రభు బిడలమైనటువంటి మనం ప్రభువుతో మనకు ఉండేటువంటి సంబంధాన్ని, ప్రార్థనా సంబంధాన్ని, వాక్య సంబంధాన్ని, ఆరాధనా సంబంధాన్ని తెగదెంపులు చేసుకోకూడదు. ఇట్టి శ్రేష్టమైన సంబంధాలకు అడ్డుపడేవి లోకంలో ఎన్నో ఉన్నాయి. ప్రభు కంటే, ప్రార్థన కంటే, ఆరాధన కంటే వేటిని మనం ఎక్కువగా ప్రేమిస్తే అవే మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. ఏవైతే మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయో అవే యెరూషలేము కుమార్తెలు. అనేక సార్లు మనం మన విద్యుత్ ధర్మాలు మరచి దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. మన ధర్మాన్ని మనం నెరవేర్చాలి. కానీ వీటిని మించి ఆదర్శంగా మనం చేసే పనులే మన ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకంగా ఉంటాయి. ఇవే మన యెరూషలేము కుమార్తెలు. 3వ అధ్యాయం 5వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రెలను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు ఉండుడని నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇక్కడ మనం గ్రహిస్తే రక్షించుటకు ఆటంకకరమైనటువంటి యెరూషలేము కుమార్తెలను మనం చూడవచ్చు. ఈ పరమగీతము 3వ అధ్యాయం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మను గూర్చి మనకు బోధిస్తుంది. ఆయన బెత్లెహేములో జన్మించాడని 3వ అధ్యాయం 4వ వచనంలో మనం తెలుసుకుంటాం. ప్రభు బెత్లెహేములోనికి రక్షకుడుగా వచ్చాడు. రక్షించుటకు వచ్చిన రక్షకుడైన ప్రభు పాద సన్నిధిలో షోలమితి ఉంది. ఆయన పాదములు విడుచుటకు ఆమె అంగీకరించుటలేదు. ఆయన పాదముల సహవాసంలో జీవితమంతా గడపాలని ఆశిస్తుంది. అలాంటి సమయంలో యెరూషలేము కుమార్తెలు ఆమెను కలతపరిచి ప్రభువుతో ఆమెకు ఉండేటువంటి సహవాసాన్ని త్రుంచివేస్తున్నారు. ఇతరులు రక్షించబడడం యెరూషలేము కుమార్తెలకు ఇష్టమైనది కాదు. అదే పద్ధతి నేటి కాలంలో ఉన్నటువంటి ప్రజలలో కనిపిస్తుంది. రక్షణను వారు త్రోసివేస్తారు. రక్షణను అంగీకరించని వారు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటారు. నిత్య నాశనమే వారి గతి. షోలమితి ప్రభు పాదముల చెంత చేరినట్లు ప్రతి ఒక్కరూ చేరితే ప్రభు వారిని రక్షిస్తాడు. యెరూషలేము కుమార్తెలు రక్షణను త్రోసివేసినట్లు ఎవ్వరూ కూడా రక్షణను త్రోసివేయకూడదు. 3వ అధ్యాయం 10వ వచనం. 3వ అధ్యాయం 10వ వచనం, 9వ వచనం చదువుతాను. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకుని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రములతో చేయబడిన ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి.
ఇక్కడ సొలొమోను మంచమును గూర్చి మనం చదువుతూ ఉన్నాం. మంచము విశ్రాంతికి సాదృశ్యం. క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన వారికి ఆయన పాప క్షమాపణ ఇస్తాడు. ప్రభు తానిచ్చే విశ్రాంతికి సాదృశ్యంగా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని అన్నారు. అందువలన క్రీస్తునందు మనకు దొరికేటువంటి పాప క్షమాపణకు మంచం సాదృశ్యంగా ఉంది. మరో విశ్రాంతి కూడా ఉంది. ఆ విశ్రాంతిని గూర్చి ఫిలేమోను పత్రికలో 7వ వచనంలో మనం చదువుతాం. ఫిలేమోను పత్రికలో మొదటి అధ్యాయం, అంటే ఒకే అధ్యాయం ఉంటుంది, అందులో 7వ వచనంలో మనం చదువుతాం. ఏమనంటే, సహోదరులారా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా, క్షమించాలి, సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణయు కలిగింది. తోటి విశ్వాసుల పట్ల మనం చూపే ప్రేమ వారికి ఆనందాన్ని, నెమ్మదిని కలుగజేస్తుంది అనేటువంటి విషయం ఇక్కడ చదువుతున్నాం. ప్రేమ విశ్రాంతిని కలగజేస్తుంది. దీనినే సొలొమోను మంచము అని పరమగీతంలో చదువుతున్నాం. యెరూషలేము కుమార్తెలు ప్రభువిచ్చే పాపక్షమాపణ అనే విశ్రాంతిలో ప్రవేశింపలేదు. కానీ మనుషులకు కనిపించేటట్లుగా మంచాన్ని అలంకరించారు. దీనిని బట్టి మనం ఆలోచన చేస్తే వీరిది పై పై అలంకారంతో కూడిన భక్తియే గాని అంతరంగంలో పరిశుద్ధత వారికి లేదు అని దాని అర్థం. పైకి భక్తిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు ఉంటారు అని పౌలు గారు చెప్పారు. పైకి భక్తిగా ఉండి పై పై అలంకారాలను ప్రేమించి యేసుక్రీస్తు రక్తంలో కడగబడకపోతే మనం కూడా నాశన మార్గంలో ఉన్నాము. కాబట్టి హృదయ శుద్ధి కావాలి, హృదయ శుద్ధి కావాలి. ఇంకా మనం చూస్తే 5వ అధ్యాయం 8వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడినడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లెనని మీరతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును. ఇక్కడ షోలమితికి ప్రభువుకు ఎడబాటు కలిగింది. ఇహలోకాన్ని ప్రేమించిన కారణంగా షోలమితి ప్రభువుకు దూరమైంది. ఈ వచనం ప్రకారం మనం చూస్తే ఆమె తన లోపం తాను తెలుసుకుంది. తన ప్రాణప్రియుడైన ప్రభుని చేరుకోవాలన్న బలమైన ఆశ ఆమెలో ఉంది. ఈ విషయాన్ని యెరూషలేము కుమార్తెలతో ప్రస్తావిస్తుంది.
ఇక్కడ యెరూషలేము కుమార్తెలకు షూలమ్మితికి భేదం కనిపిస్తూ ఉంది. ప్రభు పట్ల షూలమ్మితికున్న ప్రేమ యెరూషలేము కుమార్తెలలో కనిపించలేదు. వారికి ప్రభు ప్రేమ పట్ల కానీ, వారికి ప్రభు పట్ల ప్రేమ కానీ ఆశ కానీ లేదు. ఇది చాలా విచారకరం. ప్రభువునికి ప్రేమించకపోతే మనకు ఆశీర్వాదం ఉండదు. కాబట్టి లోకంలో ఉన్న వాటికంటే ఎక్కువగా మనం ప్రభువుని ప్రేమించాలి. 5వ అధ్యాయం 9వ వచనం. స్త్రీలలో అధిక సుందరి వగుదాన, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణం చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అంటున్నారు. అంటే ఇక్కడ ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభు యొక్క పునరుత్థానాన్ని యెరూషలేము కుమార్తెలు ఎరుగరు. అందుకే వేరే ప్రియుని కన్నా నీ ప్రియునికున్న విశేషం ఏంటి అని యెరూషలేము కుమార్తెలు షూలమ్మితిని ప్రశ్నిస్తున్నారు. షూలమ్మితికి ప్రభు ఒక్కడే ప్రియుడు, ఆయన్నే ఆరాధిస్తుంది. కానీ యెరూషలేము కుమార్తెలు వేరే ప్రియుని గూర్చి ప్రస్తావిస్తున్నారు. ఇది ఎంతో విచారకరమైన విషయం. ప్రభు ఒక్కడే మన ప్రాణ ప్రియుడిగా ఉండాలి. లోకములో ఎవరిని కూడా ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించకూడదు, ఆరాధించకూడదు. అయితే యెరూషలేము కుమార్తెలు ప్రభు పట్ల అంతటి ప్రగాఢమైన ప్రేమ, విశ్వాసం ఉన్నట్లు కనిపించట్లేదు. వేరే ప్రియుడు మనకు ఎవరున్నారు? ఒకవేళ ఉంటే అట్టి వారిని మనం విడిచిపెట్టాలి. వేరు ప్రియుడు ఎవడు కూడా మనకు, మన ప్రభువుకు చాలినవాడు కాదు, మనకు చాలినవాడు కాదు, మన ప్రభువుకు సాటి అయినవాడు కాదు. ప్రభువు ఒక్కడే శ్రేష్టమైన రక్షకుడు. షూలమ్మితి తన ప్రియుని గూర్చి వివరిస్తూ 10,000 మందిలో అతనిని గుర్తించవచ్చు అని చెబుతుంది. మన ప్రభువు పునరుత్థానుడై మహిమ దేహముతో సమాధిని జయించి తిరిగి లేచాడు. అందువల్ల 10,000 మంది పురుషులలో ఆయన ఉండిన పునరుత్థాన మహిమ దేహమును మనం గుర్తించవచ్చు. ప్రభు యొక్క పునరుత్థాన బలం షూలమ్మితి ఎరిగి ఉంది. అయితే ప్రభు యొక్క పునరుత్థాన విషయం యెరూషలేము కుమార్తెలు ఇంకా తెలుసుకోలేదు. సమాధిని జయించి తిరిగి లేచిన మన ప్రభు మనకు అన్ని విషయములలో చాలినవాడు. 5వ అధ్యాయం 16వ వచనం.
అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. పై వచనంలో ప్రభువు ఎంత శ్రేష్ఠుడో షోలమితి యెరూషలేము కుమార్తెలకు తెలియజేస్తూ ప్రభువుని ఆరాధిస్తూ ఉంది. షోలమితి ప్రభువులో ఉన్నటువంటి శ్రేష్టత ఎంతో ఆమెకు స్పష్టంగా తెలుసు. షోలమితి యొక్క ఆరాధన వచనములు యెరూషలేము కుమార్తెలు విన్నారు, కానీ వారు ప్రభువుని ఆరాధించలేదు. మనం కూడా మన ప్రభువుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ప్రభు మరణ పునరుత్థానములను అనుదినం మనం జ్ఞాపకం చేసుకుని ఆరాధించాలి. ప్రభువు దినాన్ని ఆయన సన్నిధిలో చేరి మనం ఆయన ఆరాధించాలి. ఇంకా 8వ అధ్యాయం 4వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇచ్చ పుట్టు వరకు లేపకయు కలతపరచకయు ఉందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును. అంటే ఇక్కడ ఈ వచనంలో యెరూషలేము కుమార్తెలు ప్రభు యొక్క మహిమను ఎరుగరు. ప్రభు లోకాన్ని 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు. అతి త్వరలో ఈ పరిపాలన భూమి మీద ప్రారంభమవుతుంది. ప్రభు పరిపాలన సమయంలో యూదులు ఆయనతో ఉంటారు, విశ్వాసులు మహిమ స్వరూపులుగా ఉంటారు. ప్రభు యొక్క పవిత్రమైనటువంటి ప్రేమ సహవాసాన్ని దేవుని బిడ్డలు అనుభవిస్తూ ఉంటారు. కాలం ముగిసిపోతూ ఉన్న యెరూషలేము కుమార్తెలు ప్రభు యొక్క ప్రేమను ఎంతవరకు తెలుసుకోలేదు. అలాగే యూదులు కూడా నిర్ణయించబడిన దినం వరకు ప్రభు యొక్క రక్షణను వారు తెలుసుకోరు. ప్రభు యొక్క రక్షణ వాళ్ళు తెలుసుకోరు. అవిశ్వాసులైన వారికి రక్షించబడుటకు దేవుడు ఒక శ్రేష్టమైన అవకాశం ఇస్తారు. కాబట్టి యూదుల వలె నేటికి చాలామంది రక్షణ పొందని వాళ్ళు ఎంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దేవుడు ఈనాటికి అవకాశం ఇస్తూనే ఉన్నాడు.
ఇప్పుడైనా అలాంటి వారు ప్రభువుని తెలుసుకోవాలి, రక్షణ పొందాలి. ఎందుకనంటే కాలం సంపూర్ణమవుతుంది, ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.